ఇప్పుడు మంత్రివర్యులు రవి గారు.
యువ నాయకులు, మంత్రివర్యులు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు nara lokesh బాబు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి, పెద్దలు మన రాజ్యసభ మన లోక్సభ ఎంపీ గారైన పురంధేశ్వరి గారికి, సోదర మంత్రివర్యులు సత్యప్రసాద్ గారు, స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు, అదేవిధంగా వర్మ గారు, మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి, గరటే గారికి, ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇందాక పెద్దలు వెంకటేశ్వర గారు చెప్తా ఒక మాట చెప్పారు. మేమందరం కూడా తెలుగు మీడియంలో చదువుకొని మా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ఎంతమందో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు కూడా మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పెట్టామని చెప్పడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఇరవై సంవత్సరాల తర్వాత ఒక సైనిక స్కూల్ ఇక్కడ తీసుకొచ్చి తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది పిల్లల్ని కూడా ఈ దేశంలో ఉన్న ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీకి కానీ, మిలిటరీకి కానీ మంచి ఆఫీసర్స్ని తయారు చేయాలి ఈ ప్రాంత చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పిల్లలందరినీ కూడా అనే ఉద్దేశంతో ఈ కావాల ఈ కార్యక్రమం ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. తప్పకుండా వెంకటేశ్వర గారు ఏ మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారో అది నెరవేరాలని చెప్పి మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ రెండు మూడు విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి సంవత్సరం దాటిపోయింది. నిన్న మొన్న యోగా కార్యక్రమాలు వీటన్నిటితోటి బిజీగా ఉండటం వల్ల ఇవాళ సాయంత్రం పూట అన్ని కూటమి ప్రభుత్వం సంబంధించిన అందరూ కలిసి ఈ సంవత్సరం పాటు ఏ విధమైన కార్యక్రమాలు చేశాం, రాబోయే రోజుల్లో ప్రజలకు సంబంధించి ఏ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ సాయంత్రం కూడా పెట్టుకోవడం జరిగింది. మొన్న ఈ మధ్య మీరు చూసి ఉంటారు, దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా లోకేష్ గారు ఒకే రోజు తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు పిల్లల ఖాతాల్లో డబ్బులు వేసిన ఘనత లోకేష్ గారిది. గత ప్రభుత్వం చూసి ఉంటారు మీరు, నలుగురు పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా ఒకరికిచ్చి మీరు ఎవరిని చదివించాలో నిర్ణయించుకోండి అని జగన్ అన్నాడు. లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏమన్నారంటే, మీరు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తున్నారని కూటమి ప్రభుత్వం అందనమాట. ఇది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా. ఏది చెప్పామో అవన్నీ కూడా సంవత్సరంలో సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేర్చాము. అది కాకుండా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో స్థానికంగా ఇందాక సాంబశివరావు గారు చెప్పారు, పొగాకు రైతులది బర్లీ అత్యధికంగా పంట వేశారు, అమ్ముడు పోవట్లేదు, కొనాల్సిన అవసరం వచ్చింది, ఖచ్చితంగా కొనాలనుకున్నారు. సంతనూతలపాడు వచ్చినప్పుడు లోకేష్ గారు కొంతమంది రైతులు చెప్పారు, దాన్ని టేకప్ చేశారు, ఇమీడియట్గా డబ్బులు శాంక్షన్ చేసి ఇవాళ పొగాకు కొంటా ఉన్నారు. మామిడి మామిడి పంట ఇబ్బంది వచ్చింది, మామిడి పంట కొంటా ఉన్నాను కొంటా ఉన్నాము. అన్ని ఏ పంటలున్నా రైతులకు సంబంధించి ఏదున్నా సరే ఇబ్బంది వస్తే ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కలిగించినందుకు దగ్గుబాటి వెంకటేశ్వర గారికి, అట్లానే దగ్గుబాటి నితీష్ రావు గారికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir.
Thank you.